Diabetes మన శరీరం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేటువంటి విషయం గురించి ఈ పర్టికులర్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. డయాబెటీస్ అనేది మన శరీరం మీద రకరకాలుగా దుష్ప్రభావాన్ని చూపించవచ్చు, ముఖ్యంగా అది కంట్రోల్లో లేనట్లయితే. డయాబెటీస్ అంటే చాలామంది ఏమనుకుంటారంటే కేవలం షుగరే కదా అని చెప్పి అనుకుంటారు, కానే కాదు. ఎందుకంటే షుగర్తో పాటు బ్లడ్ ప్రెషర్, కొలెస్ట్రాల్ కూడా షుగర్తో కూడి ఇంకా ఎక్కువ దుష్ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి మనం డయాబెటీస్ గురించి మాట్లాడుకునేటప్పుడు కేవలం డయాబెటీస్ అంటే షుగర్ మాత్రమే కాదు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. షుగర్తో పాటు బీపీ, కొలెస్ట్రాల్ని కూడా మనం అదుపులో ఉంచుకోవాలి. దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానికి సంబంధించినటువంటి మందులు కూడా వాడుకోవాలి. ఇక షుగర్ విషయానికి మాత్రమే వచ్చినట్లయితే కనుక మీరు చేయాల్సింది ఏంటి అని కనుక చూసినట్లయితే, మనం ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం, జీవనశైలికి సంబంధించినటువంటి మార్పులు, మానిటరింగ్, అలానే దానికి సంబంధించినటువంటి మందులు వాడుకుంటాం గురించి, దానికి సంబంధించినటువంటి ఫాలోఅప్స్ మెయింటైన్ చేయటం గురించి. అవి కనుక మనం కనుక సరిగ్గా చేయనట్లయితే వచ్చేటువంటి కాంప్లికేషన్స్ ఏంటి అని కనుక చూసినట్లయితే కనుక ముందుగా ఇన్ఫెక్షన్ రిస్క్ అనేది బాగా పెరగచ్చు. ఇంతకుముందు మనం కోవిడ్ అప్పుడు చూసాం, కోవిడ్ అనేది ఎవరికైనా వచ్చి ఉండేది, కానీ ఈ యొక్క కోవిడ్ వల్ల వచ్చేటువంటి మరణాలు కావచ్చు, లేకపోతే ఐసీయూ స్టే కావచ్చు, లేకపోతే హాస్పిటల్ స్టే కావచ్చు, లేకపోతే వచ్చేటువంటి కాంప్లికేషన్స్ కావచ్చు, షుగర్ వ్యాధి ఉండేటువంటి వాళ్ళలో బాగా ఎక్కువగా ఉండేది. ఎందుకు అని కనుక చూసినట్లయితే వాళ్ళల్లో ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది, వాళ్ళల్లో ఈ యొక్క ఇన్ఫెక్షన్ని ఫైట్ చేసేటువంటి కెపాసిటీ తక్కువగా ఉంటుంది. అట్లానే వేరే జబ్బులు కూడా, అది ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, అంటే మనం సర్వసాధారణంగా చూసేటువంటి బెలనోపోస్థైటిస్ కావచ్చు, వెజైనల్ థ్రష్ కావచ్చు, ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ రిస్క్ ఎక్కువగా ఈ యొక్క డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళలో కంట్రోల్ సరిగ్గా లేనట్లయితే ఉంటుంది. ఇది ఒక విషయం. దీంతో పాటు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కేవలం ఇన్ఫెక్షన్స్ మాత్రమే కాదు, మనకి విపరీతమైనటువంటి అలసట, టైర్డ్నెస్ అని చెప్తూ ఉంటాం, ఇటువంటివి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా Type 1 డయాబెటీస్ విషయానికి వచ్చినట్లయితే సరిగ్గా కంట్రోల్లో లేనట్లయితే కనుక, ఆ షుగర్స్ కనుక 300, 400 కనుక ఉంటున్నట్లయితే కనుక కొన్ని కొన్ని సందర్భాల్లో డయాబెటిక్ కీటోఎసిడోసిస్ లాంటి కోమాల్లో కూడా వెళ్ళేటువంటి పరిస్థితి Type 1 డయాబెటీస్ వాళ్ళలో ఉంటుంది. ముఖ్యంగా ఇన్సులిన్ సరిగ్గా వేసుకున్నట్లయితే, లేదా ఇన్ఫెక్షన్ లాంటిది వచ్చినప్పుడు సరిగ్గా మానిటర్ చేసుకోకుండా బ్లడ్ షుగర్ లెవెల్స్ని కనుక మనం కనుక అలా కేర్లెస్గా కనుక వదిలేసినట్లయితే. కాబట్టి ఈ Type 1 డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక మనం అసలు ఎక్కువగా మాట్లాడేటువంటి మ్యాక్రో మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ విషయానికి కనుక వచ్చినట్లయితే, మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటే ఏంటి? పెద్ద బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎఫెక్ట్ చేయడం ద్వారా వచ్చేటువంటి కాంప్లికేషన్స్ మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటాం. హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ అనేవి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ అనేవి చాలా డేంజరస్ కాంప్లికేషన్స్ అని మనందరికీ తెలిసిందే. కానీ ఎందుకు మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం బ్లడ్ షుగర్ లెవెల్స్ని, బ్లడ్ ప్రెషర్ని అని కనుక చూసినట్లయితే అది కేవలం మన కేర్లెస్నెస్ వల్ల మాత్రమే, లేకపోతే సరైనటువంటి అవగాహన లేకపోవటం వల్ల మాత్రమే అని చెప్పి తెలుసుకోవాలి. కాబట్టి బ్లడ్ ప్రెషర్, షుగర్, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయాలి అని అంటే కనుక మనం సరిగ్గా అవగాహనని పెంచుకుని దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే తప్పకుండా ఈ మూడింటిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అప్పుడు దీనివల్ల వచ్చేటువంటి మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటే హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ని మనం నివారించుకోవచ్చు కొంతమేరకైనా సరే.
ఇక మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ విషయానికి వచ్చినట్లయితే కనుక మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటే ఏంటి? రెటినోపతి, న్యూరోపతి, నెఫ్రోపతి అని చెప్పి చెప్పుకోవాల్సి ఉంటుంది. రెటినోపతి ఏంటి అంటే ఏంటి? కంటి వెనక ఒక పొర ఉంటుంది, ఆ పొర మీద మచ్చలు కనుక పడితే వచ్చేటువంటి కాంప్లికేషన్స్ రెటినోపతి అని చెప్పి చెప్తూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ రెటినోపతి అనేది కంటి చూపు పూర్తిగా పోవటానికి కూడా కారణం అవుతుంది. ఇక న్యూరోపతి అంటే నరాలకు సంబంధించినటువంటి కాంప్లికేషన్స్ విషయానికి వచ్చినట్లయితే కనుక నరాలు పూర్తిగా దెబ్బతినేటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాం. నెఫ్రోపతి అంటే ఏంటి అంటే కాళ్ళు బగ్గబగ్గ అని చెప్పి న్యూరోపతిలో ఎలా అయితే మండుతూ ఉంటాయో అలానే నెఫ్రోపతిలో కిడ్నీలు కూడా పాడైపోతాయి. కిడ్నీలు పాడైపోవటం అంటే ఏంటి? అవి ఇంకా ఎందుకు పనికిరావు, దానివల్ల ఏంటి డయాలసిస్ చేయటం వల్ల లేకపోతే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయటం వల్ల మాత్రమే వాటిని కాపాడుకోగలుగుతాం, లేదా అవి చేసేటువంటి పనిని వేరే రకంగా చేయగలుగుతాం. కనుక మనం ఈ కాంప్లికేషన్స్ అంటే న్యూరోపతి, నెఫ్రోపతి, రెటినోపతి రాకూడదు అని కనుక అనుకున్నట్లయితే కనుక మనం చేయాల్సింది ఏంటంటే సరిగ్గా బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. దాంతోపాటు బ్లడ్ ప్రెషర్ని, కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్లో ఉంచుకోవాల్సి ఉంటుంది. కేవలం ఇవి మాత్రమే కాదు, కంటి విషయానికి వచ్చినట్లయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి రెటినోపతి కాకుండా క్యాటరాక్ట్స్, శుక్లాలు ఏవైతే ఉన్నాయో అది కూడా డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి ముందుగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇవి కాకుండా ఇంకేమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయంటే తప్పకుండా ఉన్నాయి. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అని చెప్పి చెప్తూ ఉంటాం. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే ఏంటి? ఈ యొక్క మగవాళ్ళల్లో వచ్చేటువంటి ఇంపార్టెన్స్ అని చెప్పి సర్వసాధారణంగా పిలిచేటువంటి పదం ఏదైతే ఉందో దానికి ముఖ్యమైనటువంటి కారణాల్లో ఈ యొక్క డయాబెటీస్ కూడా ఒకటి. డయాబెటీస్తో పాటు బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉండి కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నట్లయితే కనుక ఈ ఇంపార్టెన్స్ లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లాంటి సమస్యలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. కాబట్టి ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. లేనట్లయితే కనుక చాలా సందర్భాల్లో మగవాళ్ళల్లో ఈ యొక్క ఇంపార్టెన్స్ లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటువంటి సమస్య రావటం అనేది చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ విషయంలో కూడా సరైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ డయాబెటీస్ వల్ల వచ్చేటువంటి అవకాశం తగ్గిపోతుంది. కాబట్టి ఈ అన్ని కారణాల వల్ల మనం ఇటువంటి కాంప్లికేషన్స్ రాకూడదు అని కనుక అనుకున్నట్లయితే మనం బ్లడ్ షుగర్ లెవెల్స్ని, బ్లడ్ ప్రెషర్ని, శరీరంలో ఉండేటువంటి కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇవే కాకుండా పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ అనేటువంటి ఒక కాంప్లికేషన్ ఉంది. పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ అంటే ఏంటి? కాళ్ళకి వెళ్ళేటువంటి బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉన్నాయో అవి కనుక బ్లాక్ అయినట్లయితే వచ్చేటువంటి కాంప్లికేషన్. దీన్ని రాకుండా చూసుకోవాలంటే కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి బ్లడ్ షుగర్, కొలెస్ట్రాల్, బీపీ మూడింటిని కంట్రోల్లో ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నట్లయితే కాళ్ళకి ఇంతకుముందు మనం న్యూరోపతిలో ఎలా అయితే నర్వ్స్ డ్యామేజ్ అయిపోతాయని చెప్పి చెప్పుకున్నామో, ఈ పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ వల్ల ఏంటంటే కాళ్ళకి వెళ్ళేటువంటి బ్లడ్ వెజల్స్ బ్లాక్ అయిపోవటం వలన ఏమవుతుందంటే కాళ్ళకి వెళ్ళేటువంటి రక్తం సరిగ్గా వెళ్ళదు. అప్పుడేమవుతుంది? గ్యాంగ్రీన్ లాంటి సమస్యలు రావచ్చు, క్లాడికేషన్ లాంటి సమస్యలు రావచ్చు. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే జాగ్రత్తగా ఈ యొక్క బ్లడ్ ప్రెషర్ని, షుగర్ని, కొలెస్ట్రాల్ని కనుక మనం కనుక అదుపులో ఉంచుకున్నట్లయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి కాంప్లికేషన్స్ ఏమన్నీ రావు.
కొన్ని సందర్భాల్లో అయితే ఈ యొక్క టైప్ 2 డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళలో హాంక్ లేదా హెచ్హెచ్ఎస్ అనేటువంటి కాంప్లికేషన్ వస్తుంది. అదేంటి? బ్లడ్ షుగర్ లెవెల్స్ విపరీతంగా ఉండి డిహైడ్రేషన్ అయిపోయి లేకపోతే హార్ట్ అటాక్ లాంటివి కనుక వచ్చినట్లయితే కనుక టైప్ 2 డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళలో వచ్చేటువంటి ఒక రకమైనటువంటి కోమాని మనం ఈ యొక్క హాంక్ లేదా హెచ్హెచ్ఎస్ అని చెప్పి చెప్తూ ఉంటాం. ఈ కాంప్లికేషన్ రాకూడదన్నా కూడా ఏం చేయాలంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో సరిగ్గా ఉంచుకోవాలి, డిహైడ్రేషన్ లాంటి వాటిని అవాయిడ్ చేయాలి. కాబట్టి ప్రేక్షకులు నేను విన్నవించుకునేది ఏంటంటే, దయచేసి మీరు మీకు డయాబెటీస్ ఉన్నట్లయితే కనుక మీ యొక్క బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుకోండి, బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుకోండి, కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుకోండి. తద్వారా ఈ డయాబెటీస్ వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నివారించుకుంటూ అనేది సాధ్యం. Take care.